First question చూసుకున్నట్లయితే, క్రికెట్ మ్యాచ్లో మొదటి బంతికే అవుట్ అయిన సాగర్ కోపంగా తన బ్యాటును గట్టిగా పిచ్చుకేసి కొట్టడంలోని రక్షక తంత్రం. ఆప్షన్స్: ప్రక్షేపణం, విస్థాపనం, ఉపసంహరణ, ప్రతిగమనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ విస్థాపనం అనేది కరెక్ట్ ఆన్సర్. సెకండ్ క్వశ్చన్, ఒక వ్యక్తి తాను కలెక్టర్ అవలేకపోయినా తన స్నేహితుడు కలెక్టర్ అయినందుకు తానే కలెక్టర్ అయినట్లుగా సంతోషపడటం ఈ సందర్భంలోని రక్షక తంత్రం. ఆప్షన్స్: ఉదాత్తీకరణం, ప్రక్షేపణం, హేతుకీకరణం, తదాత్మీకరణం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తదాత్మీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తికి ఒక రాజకీయ నాయకుడంటే ఇష్టం లేదు. అతను అందరికీ కూడా ఆ రాజకీయ నాయకుడంటే ఇష్టం లేదు అని అనడంలోని రక్షక తంత్రం. ఆప్షన్స్: పరిహారం, ప్రతిగమనం, ప్రక్షేపణం, తదాత్మీకరణం. Correct answer option three right answer ప్రక్షేపణం అనే రక్షక తంత్రం. నెక్స్ట్ వన్, ఆటంకాలను అధిగమించి అవసరాలను తీర్చుకోవడానికి జీవి కనబరిచే చర్యలోని వైవిధ్యం. ఆప్షన్స్: ప్రవర్తన రీతి, ఆప్షన్ టూ సామాజిక పరిపక్వత, ఆప్షన్ త్రీ రక్షక తంత్రం, ఆప్షన్ ఫోర్ సర్దుబాటు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సర్దుబాటు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, భోజనం సమయానికి బంధువుల ఇంటికి వెళ్ళిన రాజేష్ తనకు ఆకలి అవుతున్నా ఇప్పుడే భోజనం చేసి వచ్చానని చెప్పడంలోని రక్షక తంత్రం. ఆప్షన్స్: ప్రక్షేపణం, ఉపసంహరణ, ప్రేరకం తారుమారు, పరిహారం.
Correct answer option three. Correct answer ప్రేరకం తారుమారు. Right answer is option three. Next one, వ్యక్తి అహాన్ని వ్యాకులత, అగౌరవం, అపరాధ భావన నుంచి రక్షించే ప్రవర్తన నమూనా. అనుగుణ్యత, సర్దుబాటు, సంఘర్షణ, రక్షక తంత్రం. Right answer is option four రక్షక తంత్రం. వ్యక్తి యొక్క వ్యాకులత, అహం, అగౌరవం, అపరాధ భావన వీటి నుంచి రక్షించే మానవ ప్రవర్తన నమూనాయే రక్షక తంత్రం. నెక్స్ట్ వన్, ప్రేమ విఫలమైన సాగర్ తన ప్రియురాలిపై కవితలు రాసి భావకవిగా పేరు తెచ్చుకోవడంలోని రక్షక తంత్రం. ప్రతిగమనం, ఉదాత్తీకరణం, విస్థాపనం, ప్రక్షేపణం. Correct answer is option two. Correct answer ఉదాత్తీకరణం. Next one, పిల్లవానికి వ్యాస రచన పోటీలో పాల్గొనాలని ఉన్నప్పటికీ సరిగా రాయలేనని, బహుమతి రాదని భయపడి పాల్గొనకపోవడంలోని రక్షక తంత్రం. ఆప్షన్స్: ప్రతిగమనం, తదాత్మీకరణం, ప్రక్షేపణం, ఉపసంహరణ. Correct answer option four. Correct answer ఉపసంహరణ. నెక్స్ట్ వన్, అభిషేక్ను తరగతి ఉపాధ్యాయుడు అకారణంగా దండించాడు. దానితో అభిషేక్ తన ఉపాధ్యాయునిపై కోపం వచ్చింది. కానీ అతడు తన కోపాన్ని ఇంటి వద్ద ఇంటి వద్ద తమ్మునిపై చూపాడు. ఇక్కడ ఉపయోగించబడిన రక్షక తంత్రం: విస్థాపనము, దమనం, తదాత్మీకరణం, ప్రతిగమనం. And the answer is option one విస్థాపనం. విస్థాపనం అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. తనకు వచ్చిన కోపాన్ని ఇతరులపై చూపించడాన్ని విస్థాపనం అంటారు.
నెక్స్ట్ వన్, ఉపాధ్యాయ నియామకం పరీక్షలో సెలెక్ట్ కాని అభ్యర్థి పుస్తకాలను విసిరివేయడంలో ఇమిడి ఉన్న రక్షక తంత్రం. ఆప్షన్స్: స్వైరకల్పన, విస్థాపన, తదాత్మీకరణ, ఉదాత్తకరణం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్, విస్థాపనం. నెక్స్ట్ వన్, ఇంటర్వ్యూకు వెళ్ళిన వ్యక్తి సమాధానాలు చెప్పలేక చిన్న పిల్లవాడిలా ఏడవటం ప్రారంభించాడు. ఇక్కడ రక్షక తంత్రం. Answer option three correct answer, ప్రతిగమనం. ప్రతిగమనం. ఇంటర్వ్యూకి వెళ్ళిన వ్యక్తి సమాధానాలు చెప్పలేక చిన్న పిల్లవాడిలా ఏడ్చాడు. సో ఇక్కడ ఉన్న రక్షక తంత్రం ప్రతిగమనం. Option three right answer. Next one, ఒక తండ్రి తాను సివిల్ సర్వీస్ నందు ఒకప్పుడు ఎంపిక కాలేకపోయినప్పటికీ తన కుమారుడు ఎంపికైనందుకు తానే విజయం సాధించినట్లుగా భావించడంలో రక్షక తంత్రం ఏమిటి? ఆప్షన్స్: ఉపసంహరణ, ప్రక్షేపణం, దమనం, తదాత్మీకరణం. Right answer is option one అనేది కరెక్ట్ ఆన్సర్, ఉపసంహరణ. నెక్స్ట్ వన్, భగ్న ప్రేమికుడు కవిగా మారడం కింది రక్షక తంత్రానికి చెందినది. ప్రతిచర్య నిర్మితి, ఉదాత్తీకరణ, ఉపసంహారం, విస్థాపనం. భగ్న ప్రేమికుడు కవిగా మారడం అనేది ఏ రక్షక తంత్రానికి చెందినది? Right answer option two right answer, ఉదాత్తీకరణ. Next question, పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థి తన పుస్తకాలను విసిరివేయడంలో ఉన్న రక్షక తంత్రం. హేతువాద వితరణ, ప్రతిచర్య ఉద్భవం, విస్థాపనం, ప్రతిగమనం. ఈ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో ఫ్రీగా సెండ్ చేస్తాను. Okay friends, thank you. Thank you for watching this video.